అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంతకు ముందు పది రోజుల ముందు ఒక వీడియో చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే బాలకృష్ణ, రామ్ చరణ్, వెంకటేష్, అనిల్ రావిపూడి ముగ్గురు సినిమాలు రిలీజ్ అయినది ఆ సంక్రాంతికి కూడా. అందులో మన బాలకృష్ణ కథానాయకుడు అంటే పెద్ద ఎన్టీఆర్ యొక్క బయోపిక్, అది అట్టర్ ఫ్లాప్ అయినది. వినయ విధేయ రామ రామ్ చరణ్ది, అది ఫ్లాప్ అయినది. ఎఫ్ టూ సూపర్ డూపర్ హిట్గా నిలిచినది. ఇప్పుడు అదే మళ్ళీ రిపీట్ అయినది ఆరు సంవత్సరాల తర్వాత. చూసారా? అంటే ఇక్కడ మీరు గమనించవలసిన విషయము, ఇంతకు ముందు ఒక సంక్రాంతి ముందు కూడా సైంధవ్ అనే ఒక సినిమా వెంకటేష్ది వచ్చింది. అది అట్టర్ ఫ్లాప్ అయింది. వెంకటేష్కు అటువంటి రోల్స్కు సరిపోదు. ఆయన పెద్ద పెద్ద గన్నులు ఎత్తుకొని పేల్చేది ఇవంతా చూడరు, దాన్ని నిరాకరించినారు ప్రేక్షకులు. అనిల్ రావిపూడికి వెంకటేష్కు ఎటువంటి రోల్ ఇస్తే చూస్తారని తెలుసు కాబట్టి అతనికి తగిన రోల్ ఇచ్చి సూపర్ డూపర్ బంపర్ హిట్ కొట్టాడు ఈ సంక్రాంతికి కూడా. అదే మొదటి స్థానంలో ఉన్నది సంక్రాంతికి వస్తున్నాం సినిమా. అసలు మీకు ఒక ఆశ్చర్యకరమైన రికార్డు చెప్తాను చూడండి. బుక్ my షోలో ఒక గంటకు టికెట్ ట్రాకింగ్ అంటే బుక్ చేసే వారి సంఖ్య ఎలా ఉందంటే, సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు ఎనిమిది వేల మూడు వందల తొంభై ఒక గంటకు, డాకు మహారాజుకు మూడు వేల మూడు వందల ఎనభై, గేమ్ చేంజర్కు వెయ్యిన్ని ఎనిమిది వందల పది ఒక గంటకు ఇవి బుక్ అవుతున్న టికెట్లు. చూసారా ఎంత హై ప్లేస్లో ఉందో సంక్రాంతికి వస్తున్నాం సినిమా. ఇది జన నీరాజనాలు పడితే సినిమాకు ఏ విధంగా కలెక్షన్స్ వస్తుందని ఇదే మీకు తెలియజేస్తా ఉంది. కాబట్టి అందరి దర్శకులు బాంబ్ బ్లాస్ట్లు, చేజింగ్లు, ఫైట్లు వాటి మీద కాన్సన్ట్రేట్ కాకుండా రంగురంగుల గుడ్డలేసి మూడు వందల మంది డ్యాన్సర్లు, ఆరు లొకేషన్లు చేంజ్ ఒక్కొక్క పాటకు అట్లా కాకుండా కథ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, అదే మిమ్మల్ని గెలిపిస్తుంది. సంక్రాంతికి వస్తున్నాములో ఉండేది కూడా ఒక బలమైన కథ ఉన్నది. అదే అనిల్ రావిపూడి టెక్నిక్గా చివరిలో చెప్పాడు, గురుదక్షిణగా గురువుకు అందరూ ఏమి ఇవ్వాలో చూసి తెలుసుకోండి అని. కాబట్టి ఆ పాయింటే జనానికి పట్టింది ఇక్కడ. కాబట్టి మీరు సరైన కథ చెబితే జనము తప్పకుండా మీ సినిమాని టాప్ ప్లేస్లో ఆదరిస్తారని ఇప్పుడు చిన్న సినిమాగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమానే ఎగ్జాంపుల్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందరికీ మీకు అందరికీ నమస్కారాలు. Please subscribe. Thank you very much.